Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే చూస్తున్నారు కదా ఇక్కడ, సో మా రూపేష్ గారి పెళ్లి గోలలో mehendi function అనమాట ఇవాళ. So unexpected mehndi, actually time adjustment అవ్వకపోవడం వల్ల ఇంకా పెళ్లి రోజు మీన రిసెప్షన్ రోజు మార్నింగే మెహందీ పెట్టుకున్నాం అనమాట. యాక్చువల్లీ ముందు రోజు పెట్టుకోవాల్సింది. సో టైం అడ్జస్ట్మెంట్ కాకుండా ఇంకా సేమ్ డే అనేది రిసెప్షన్ డే రోజే మార్నింగ్ పెట్టుకున్నాం అనమాట. సో ఇంకా మెహందీకి పూజ అంతా చేసేసాము. సో ఫస్ట్ ఏ పనైనా స్టార్ట్ చేసేటప్పుడు పసుపు కుంకుమ అక్షతలు పెట్టి పూజ చేసుకోవడం ఆనవాయితీ అన్నట్లు. సో మెహందీ కూడా లక్ష్మీదేవితో సమానం కాబట్టి సో అలా స్టార్ట్ చేసామన్నమాట. సో అందరూ అయితే అలా స్టార్ట్ చేశారు. నేనైతే యాక్చువల్లీ చిన్న ప్రమోషన్ అయితే ఉండింది. సో దానికోసం అని చెప్పేసి ఇంకా నేను మన బిగ్ బజార్ ఉంది కదా, సో బిగ్ బజార్లోకి వెళ్ళిపోయాను అనమాట. బిగ్ బజార్లో డొమినోస్ ఎదురుగా ఇక్కడ ఆకాష్ మెహందీ ఆర్ట్స్ అని ఉంటుందన్నమాట. సో ఇక్కడికి వచ్చేసి నేను మెహందీ అయితే పెట్టించుకుంటున్నాను. జనరల్గా అయితే నాకు మెహందీ బయట అంత ఇష్టం ఉండదు. లైక్ నేను గోరింటాకు ఈ మధ్య ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. సో మ్యాక్స్ టు మ్యాక్స్ గోరింటాకు ప్రిఫర్ చేస్తాను. బట్ ఇలా మెహందీ ఆర్ట్స్ చూసిన తర్వాత ఫుల్లీ టెంప్టెడ్ అనమాట. సో చాలా పర్ఫెక్ట్గా పెడుతున్నారు. మనం పెట్టుకుంటే క్రిస్ క్రాస్గా కొంచెం సొట్టలు సొట్టలుగా అలా వస్తుంది కదా, సో అలా నాకు నచ్చదనమాట. ఈ పర్ఫెక్ట్నెస్ చూసి అసలు నా చేతులు ఎన్నిసార్లు చూసుకున్నానో నేను, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చాలా పర్ఫెక్ట్గా పెడుతున్నారు. సో ఇన్ కేస్ మీకు కూడా ఏదైనా అకేషన్ ఉంటే కనుక మీరు కూడా ఇక్కడ ప్రిఫర్ చేయొచ్చు. లైక్ 50 రూపీస్ నుంచి వీళ్ళ దగ్గర స్టార్ట్ అవుతుంది స్మాల్ డిజైన్స్ తోటి. సో 50 రూపీస్ నుంచి అప్ టు మనకు కావాల్సిన రేంజ్ వరకు ఉంటుందన్నమాట. అండ్ నేను ఫ్రంట్ అండ్ బ్యాక్ పెట్టించుకున్నాను. అసలు నా చేతులు ఎంత చూసుకున్నానో నేనైతే, చాలా చాలా బాగా నచ్చింది నాకు. చాలా పర్ఫెక్ట్గా పెట్టారు. అసలు ఎక్కడా కూడా నేను ఇంతకుముందు ఒకసారి మా ఇంకొక ఫంక్షన్ ఉంటే అప్పుడు ఒకసారి బయట పెట్టించుకున్నాను, కానీ నాకు అంత సాటిస్ఫైడ్గా అనిపించలేదు. బట్ వీళ్ళ పర్ఫెక్ట్నెస్ అయితే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది అనమాట. యాక్చువల్లీ నేను హ్యాండ్ ఫుల్ పెట్టుకుందాం అనుకున్నాను, కాకపోతే చేతికి వ్యాక్సింగ్ చేసుకుంటే నీట్గా వస్తుందంట. సో హెయిర్ ఉండడం వల్ల సరిగ్గా రాదు, డిజైన్ క్లమ్జీ అయిపోద్ది అని చెప్పేసి అన్నారు. సర్లే చాలే అని చెప్పి ఇంకా నాకు ఓపిక కూడా లేదనమాట. లైక్ ఆఫీస్ నుంచి నేను ఇలాగే వచ్చి పెట్టించుకున్నాను. ఇంకా నేను అక్కడికి వెళ్ళి మెహందీ అనేది పెట్టుకోవాలి కదా అని, అందరికీ పెట్టాలి కదా అన్నట్లు అనుకున్నాం అనమాట. మేమైతే మీషోలో స్టిక్కర్స్ ఆర్డర్ చేసేసాము. సో స్టిక్కర్స్ తోటి పెట్టుకుందాం అనుకున్నాము, but it not at all perfect అనమాట. అసలు ఇంతకు ముందు కూడా ట్రై చేసాం కానీ ఏదో అలా అలా వచ్చింది. సో ఈసారి కూడా ట్రై చేద్దాం అనుకున్నాము. సో సరిగ్గా అయితే రాలేదనమాట. అది కూడా చూపిస్తాను నేను మీకు. ఇది వచ్చేసి ఇంకా వీళ్ళు పిల్లలంతా పెట్టేసుకున్నారనమాట.
మా రిలేటివ్స్లో లహరి అనే ఒక అమ్మాయి చాలా పర్ఫెక్ట్గా పెడుతుంది తను కూడా. సో తనే వీళ్ళందరికీ పెట్టిందనమాట, చాలా బాగా పెట్టారు. ఇంకా రిమైనింగ్ పీపుల్స్ ఎవరైతే పెండింగ్ ఉన్నారో అందరూ ఇంకా స్టిక్కర్స్తో కొంతమంది పెట్టుకున్నారు. అండ్ గోరింటాకు నేను ఏం చెప్పానంటే గోరింటాకు తీసుకొచ్చేసుకొని ఒక పెద్ద బౌల్కి వేసేసుకుంటే అందరూ గోరింటాకు పెట్టుకొని అందరూ ఒకే డిజైన్ ఉంటుంది. సో చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, మెహందీకి ట్రెడిషన్ ఫాలో అయినట్టు ఉంటుంది. అంటే మా ఆడపడుచు వాళ్ళంతా అయ్యో వద్దు, పిల్లలంతా మెహందీ వైపే వెళ్తారు, సో గోరింటాకు వద్దు అని చెప్పేసి అన్నారు. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇలా ప్లాన్ చేసామన్నమాట. సో నేనైతే స్టిక్కర్స్ తోటి ట్రై చేద్దాం అన్నట్టు మా ఆంటీకి స్టిక్కర్స్తో ట్రై చేస్తున్నాను. సో నార్మల్గా వచ్చింది కానీ మరీ అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదన్నమాట. సో ఈ స్టిక్కర్స్ మనం దూరం నుంచి చూడడానికి మాత్రమే బాగుంటాయి అన్నట్టు, మనం ఇంకా ఫిక్స్ చేసి పెట్టుకోవడానికి అసలు డిజైన్ అనేది అస్సలు కనిపించదన్నమాట. లైట్గా ఏదో పండిందంటే పండిందని పండుతుంది. సో నేను దానిపైన మళ్ళీ హైలైట్ కూడా చేశాను, లైక్ అయినా కూడా ఏదో సింపుల్గా అలా వచ్చింది. అకేషనల్ ఇట్లా ఫంక్షన్స్కి పనికిరాదనమాట. సో మీరు కూడా ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే లైక్ ఏదైనా సింపుల్గా ఇంట్లో పెట్టుకోవాలనుకున్నప్పుడు పెట్టుకోవచ్చు, కానీ ఇలా అకేషన్స్కి అయితే అసలు ప్రిఫర్ చేయొద్దండి. అదేదో మనం ఈ స్టిక్కర్స్కి పెట్టే ఖర్చు బయట 100 రూపీస్ ఇస్తే సింపుల్ ఇది అరబిక్ డిజైన్స్ వేస్తారు. సో నేనైతే అదే అనుకున్నాను అనమాట. సో నా చెయ్యి అయితే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది నాకు, చాలా పర్ఫెక్ట్గా పెట్టాను. నేను డిజైన్ మళ్ళీ షో చేస్తాను మీకు. సో ఈ విధంగా స్టిక్కర్స్ అన్నీ అంటించి దీనికి ఒక కాస్త టైం పట్టింది. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళు స్టిక్కర్ ట్రై చేశారు కానీ స్టిక్కర్ సరిగ్గా రాకపోవడంతో మళ్ళీ మాన్యువల్గా పెట్టేసుకున్నారనమాట. సో ఇంకా వీళ్ళు గోరింటాకు అక్క చెల్లెళ్ళు గోరింటాకు చేయమంటే పచ్చడి చేసి పెట్టారు. ఆ పచ్చడి మొత్తం కారి కారి మొత్తం కారిన ప్లేస్లో కూడా పండిపోయిందనమాట. గోరింటాకుని కొంచెం I mean ఏది కన్సిస్టెన్సీ తెలియకుండా కొంచెం వాటర్ ఎక్కువ వేసి రుబ్బేశారు. సో మొత్తం కారిపోతుంది అనమాట. పెళ్ళి కొడుకు కూడా అదే విధంగా పెట్టారు, మొత్తం కారి కారి మొత్తం క్లమ్జీ అయిపోయినట్టు ఉంది. సో అలాగే పెట్టుకుంటున్నారు. ఇంట్లో మొత్తం జ్యూస్ అంతా కారిపోయింది అనమాట. ఆ గోరింటాకులోంచి వచ్చిందంతా, ఇంకా శారీస్ బట్టలు అంతా కార్చుకున్నారు. సో ఫస్ట్ నేను చెప్పినట్టు ఫాలో అయిపోయింటే సరిపోయిండేది, ఆర్ఎల్స్ అందరూ ఒకటేలాగా అన్నా ఉంటే బాగుండేది. సో ఇలా వీళ్ళు ఇంకా ఎవరికి వాళ్ళు మెహందీ అనేది పెట్టుకుంటున్నారనమాట. యాక్చువల్లీ టైం అవుతుంది. సో ఇంకా కళ్యాణ మండపంకి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇటు సైడ్ ఉన్న బ్యాచ్ మొత్తం నా కోసం వెయిటింగ్ అనమాట. నేనేదో ప్రొఫెషనల్ అన్నట్టు. సో ఇంకా నీకు వచ్చింది పెట్టమ్మా పర్లేదు అన్నారు. సో ఇంకా నాకు వచ్చింది ఊరికే అట్లా అట్లా పూసేసాను అనమాట. యాక్చువల్లీ నాకు మెయిన్ థింగ్ ఏంటంటే బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పేసి నేను చాలా బాగా పెడతా అండి నన్ను ఒకప్పుడు మెహందీ. కాకపోతే ఇప్పుడు ఇంట్రెస్ట్ పోయింది, దానికి తోడు మా పిల్లలకి కూడా నేను పెట్టట్లేదు. లైక్ ఇలా గోరింటాకే ప్రిఫర్ చేస్తున్నాను అనమాట.
ఎలాగో ఇంకొన్ని రోజులు పోతే వాళ్ళకి గోరింటాకు ఇవన్నీ ఎలాగో కనిపించవు. సో ఇప్పుడు మనకు అవైలబుల్లో ఉన్నప్పుడు తీసుకొచ్చి పెట్టుకోవడం బెటర్ కదా అన్నట్టు నేను పిల్లలకి కాస్త గోరింటాకు అనేది అలవాటు చేస్తున్నాను అనమాట. ఇది కెమికల్ బేస్డ్ కదా, సో గోరింటాకు అయితే కొంచెం నేచురల్గా ఉంటుంది. అండ్ తెలిసిన వాళ్ళ ఇంట్లో చెట్టు ఉండడం వల్ల చాలా రెడ్గా పండుతుంది అనమాట అది. సో మా పిల్లల బర్త్డేస్ అయినా లేదు పెట్టుకోవాలనిపించినప్పుడంతా మేము అది తీసుకొచ్చి పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇంకా ఇప్పుడు వీళ్ళు వద్దన్నారు కదా అని ఇలా ఇలా ట్రై చేసాము. సో వీళ్ళకి కూడా అంటే పండడం అయితే ఓకే, కానీ డిజైన్ బట్ లైట్ చాలా లైట్గా పడింది అనమాట. సో ఇంకా పెళ్లి కొడుకుని కూర్చోబెట్టారు. పెళ్లి కొడుకు క్రీమ్ కలర్ ప్యాంట్ వేసుకొని అయితే కూర్చున్నాడు అనమాట. మొత్తం గోరింటాకు పెట్టారు. గోరింటాకులోంచి డ్రాప్స్ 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 కారిపోయి మొత్తం ప్యాంట్ అంతా నాశనం అయిపోయింది. సో పెళ్లి కొడుకు డిజైన్ సూపర్గా ఉంది కదా, సూపర్గా పెట్టారు మా అత్తగారులు ఇద్దరు పెళ్లి కొడుక్కి. సో మళ్ళీ వచ్చి అది నాకు అడ్జస్ట్ చేయంటే సో మళ్ళీ అడ్జస్ట్ చేసామన్నమాట. ఏదో అలా అలా వచ్చింది, కాకపోతే రెడ్గా పండింది అనమాట. గోరింటాకు బాగా పండుతుంది. సో ఏదో దిష్టి చుక్కలు పట్టినట్టు పెట్టారనమాట, ఈక్వల్గా పెట్టకుండా. ఫైనల్గా అడ్జస్ట్ చేసి ఇంకా ఏదో ఒకటి చేసాము. సో ఇంకా అందరూ ఏదో నీకు ఇష్టం వచ్చిన డిజైన్ ఇష్టం వచ్చింది పెట్టమ్మా అని చెప్పేసి అంటే ఏదో సింపుల్ సింపుల్గా అలా అలా పెట్టేశాను. లైక్ నాకు వచ్చిందే అంతంత మాత్రము. ఇంకా వచ్చిన దాంట్లో అస్సలు ఓపిక కూడా లేదు. ఏదో ఓపిక ఉన్నంత వరకు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి కదా అన్నట్లు ఇలా పెట్టేశాను అనమాట. ఇలా జరిగింది మెహందీ. యాక్చువల్లీ మెహందీ ఆర్టిస్టులు వస్తారు అని చెప్పేసి వెయిట్ చేసాం, కానీ ఫైనల్లీ మెహందీ ఆర్టిస్టులు రాకపోవడంతో ఇంకా ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చిందనమాట. సో అప్కమింగ్ వీడియోస్ ఇంకా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss to watch. And last వరకు వీడియోని చూసినందుకు thank you so much. ఇలాగే నా వీడియోస్ని నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఇవాల్టి వీడియో అయితే ఇదే అన్నమాట. అందరి చెట్లు బాగానే పడ్డాయి, అంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పెట్టుకొని తీసేశారు కాబట్టి అంత క్లియర్గా కనిపించట్లేదు. ఈవిడే పెళ్ళికొడుకు తల్లి అనమాట, పెళ్ళికొడుకు వాళ్ళ మదరు. సో ఈమె లైక్ చిన్న సైజ్ పెళ్లి కూతురు లాగా రెడీ అయింది పెళ్ళిలో. అది కూడా నేను వీడియో పోస్ట్ చేస్తాను చూడండి. అండ్ వీళ్ళు వచ్చేసి నిన్న పెట్టుకున్నారు కాబట్టి కొంచెం బాగా బ్రైట్గా కనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు తీసిన వాళ్ళకి లైట్గా కనిపిస్తుంది. సో ఇది స్టిక్కర్ది అనమాట, నేను పెట్టింది రైట్ సైడ్ హ్యాండ్కి పెట్టింది స్టిక్కర్. బెటర్గా వచ్చింది, ఓకే యావరేజ్గా వచ్చింది అన్నట్టు దాన్ని అడ్జస్ట్మెంట్లు అన్నీ చేసిన తర్వాత. ఇంకా వీళ్ళు జనరల్గా కోన్ తోటే అలా పెట్టుకున్నారు. ఇంకా ఇది మా చిట్టి పాపది. అండ్ ఇది పెళ్లి కొడుకు అనమాట. సో కాలికి చేతికి అన్నిటికీ పెట్టారు. సో ఫైనలీ అలా పండింది. So this is my hands. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, బట్ డిజైన్ అంతా కనిపించకపోవచ్చు. సో నేను మళ్ళీ ఒక షార్ట్ వీడియో చేస్తాను, షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ పెట్టుకున్నప్పుడు, పెట్టుకున్న తర్వాత కూడా నా వీడియో ఎలా ఉందో చూపిస్తాను.